Hi J E E aspirants and stu parents, welcome back to my channel. మరి JEE main రాసే వాళ్ళకి, స్టూడెంట్స్కి, మరి తెలంగాణ స్టూడెంట్స్కి కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అదేవిధంగా ఈ వీడియోలో ప్రధానంగా JEE advanced twenty twenty five అయితే మే ఎయిటీన్త్ అయితే స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఈ వీడియోలో ప్రధానంగా ట్వంటీ ఎయిటీన్ అయితే మరి ఎగ్జామినేషన్ ఉంది. దీనికి ఎవరు ఎలిజిబిలిటీ ఎవరు ఎలిజిబిలిటీ ఇస్తారు? ప్ర మరి దీనికి May JEE advance twenty twenty five రాయాలంటే ఎలిజిబిలిటీ ఏంది, అసలు ఎంతమంది మరి క్వాలిఫై అవుతారు మనకి అని ఈ వీడియోలో ప్రధానంగా డిస్కస్ చేసుకోబోతున్నాం. మనకి మనకు ఆల్రెడీ పద్నాలుగు లక్షల మంది జేఈ మెయిన్కి అపీర్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దీనిలో పదమూడు పాయింట్ ఒక పదమూడు లక్షలు వేసుకోండి, పదమూడు లక్షల మంది ఎగ్జామినేషన్ రాశారనుకోండి. ఈ పదమూడు లక్షల్లో ఈ ముఖ్యంగా ఏంటంటే ఈ పదమూడు లక్షల్లో ఎగ్జామినేషన్ కొంతమంది అయితే క్వాలిఫై అవుతారు. సపోజు ఈ పదమూడు లక్షల్లో మనకి ఒక ఫైవ్ ల్యాక్స్, ఒక సెవెన్ ల్యాక్స్ మంది జేఈ మెయిన్లో క్వాలిఫై అవుతారు. ఈ సెవెన్ ల్యాక్స్ మందిలో మనకి వీళ్ళు ఏం చేస్తారు, టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మెం మెంబర్స్ని మాత్రమే, స్టూడెంట్స్ని మాత్రమే ఈ అడ్వాన్స్డ్లో తీసుకుంటారు. ఈ ఫోర్టీన్ థర్టీన్ మొత్తం సెవెన్ ల్యాక్స్ మంది క్వాలిఫై అయినారు అనుకోండి JEE main ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. JEE main ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వీళ్ళని ఈ సెవెన్ ల్యాక్స్లో టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ స్టూడెంట్స్ని మాత్రమే అడ్వాన్స్డ్ క్వాలిఫై చేస్తారు. ఈ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కు కేటగిరీ వైజ్గా అసలు ఓసీలు ఎంతమంది, మరి ఈడబ్ల్యూఎస్ ఎంతమంది, మరి ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది, ఈ విధంగా మరి కేటగిరైజ్ చేస్తారు. దాన్ని ఒకసారి చూద్దాం వీడియోలో, మరి ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. మరి ఎంతమంది క్వాలిఫై అవుతారు, ఎంతమంది క్వాలిఫై అవకాశం ఉంది, JEE main నుంచి జేఈ అడ్వాన్స్కి ఎంతమంది క్వాలిఫై అవ్వచ్చు అనేది మరి ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే వీళ్ళైతే JEE May advance twenty twenty five ఇవ్వటం జరిగింది. మరి eligibility criteria for appearing in J E E advanced, the eligibility criteria for Indian nationals, all candidates must simultaneously fulfil each every one of the following five criteria. ఈ criteria performance in J E E main twenty twenty five, candidate should be top రెండు లక్షల యాభై వేల మంది సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్ మాత్రము ఈ JEE main JEE main twenty twenty five నుంచి వీళ్ళు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సంటేజ్ ఆఫ్ అసలు ఎంతమంది పర్సంటేజ్ అంటే ten percent general E W S, twenty seven percent O B C N C L వాళ్ళని, ఫిఫ్టీన్ పర్సెంట్ ఎస్సీ వాళ్ళని, ఎస్టీ వాళ్ళని seven twenty four, remaining forty point five percent open in all. అంటే మనకి ఇక్కడ చూ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఫార్టీ పాయింట్ మీరు చూసినట్టయితే ఇక్కడ మరి ముఖ్యంగా ఫార్టీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే మరి twenty seven percent twenty seven percent రావటం జరుగుతుంది. మరి ఇది forty point four twenty seven. మరి O B C N C L twenty seven percent. ఇది మరి వీళ్ళైతే ఫిఫ్టీన్ పర్సెంట్ ఎస్సీ వాళ్ళు, మరి ఎస్టీ వాళ్ళు అయితే సెవెన్ పర్సెంట్. ఈ విధంగా మరి కేటగిరీల వైజ్గా వీళ్ళు ఇవ్వటం జరిగింది. O B C twenty seven percent, ten percent వచ్చేసి ఇది ఇది ఫార్టీ పర్సెంట్. ఇక్కడ ఫార్టీ తీసుకోండి, ఇక్కడ మళ్ళీ ఇస్తాను ఫార్టీ. ఇక్కడ ten percent E W S ten percent, ఇది ట్వంటీ సెవెన్ పర్సెంట్, ఇది ఫిఫ్టీన్ పర్సెంట్ వీళ్ళని, ఇది సెవెన్ పర్సెంట్. ఈ విధంగా పర్సంటేజ్ వైజ్గా ఈ రెండు లక్షల యాభై వేల మందిని పర్సంటేజ్ వైజ్గా డివైడ్ చేయడం జరిగింది. అప్పుడు ఏమైంది, ఓపెన్లో నైంటీ సిక్స్ థౌజండ్, ఇది స్టాండర్డ్, ఇది తంబ్ రూల్ అనమాట, ఇది ఫార్ములా, అది గుర్తుపెట్టుకున్నా. మరి ఓపెన్లో ninety six thousand one eighty seven, మరి ఫిజికల్ హ్యాండిక్యాప్ని ఐదు వేల ఆరు వందల అరవై మూడు, మొత్తం కలిపితే లక్ష పన్నెండు వందల యాభై. మరి ఈడబ్ల్యూఎస్లో రెండు వేల యాభై వేలు ఇరవై ఐదు వేలు, ఓబీసీ ఎన్స్లో అరవై ఏడు వేల ఐదు వందలు, మరి ఎస్సీలో ముప్పై ఏడు వేల ఐదు వందలు, మరి ఎస్టీలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై. ఇట్లా the total number of candidate may slightly greater than రెండు వేల యాభై in the pers presence of tied ranks in score. అంటే రెండు వేల యాభై అప్రాక్సిమేట్గా రెండు వేల యాభై సంథింగ్ సంథింగ్ డాష్ ఉండొచ్చు, రెండు వేల అరవై ఉండొచ్చు, రెండు వేల యాభై ఉండొచ్చు. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా రెండు లక్షల యాభై వేలు అనలేదు కానీ రెండు లక్షల యాభై వేల ఐదు వందలు ఉండొచ్చు, రెండు లక్షల యాభై వేల యాభై వేల వెయ్యి ఉండొచ్చు. ఈ విధంగా మరి రెండు లక్షల యాభై వేలు రెండు వేలు ఉండొచ్చు. కరెక్ట్గా అప్రాక్సిమేట్గా మరి అప్రాక్సిమేట్గా ఉండొచ్చు. ఫిగర్ అయితే ఇక్కడ slightly greater than slightly greater than రెండు లక్షల యాభై వేల మంది ఉండొచ్చు. ఇది అదేవిధంగా the benefits of the kind of reservation E W S, the exemption of that uh, above table not applicable for ఇది ఇది స్టోరీ స్టూడెంట్స్. మనకి జస్ట్ ఫర్ మీకు ఒక మీకు అర్థం అవటం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. JEE main మరి ట్వంటీ ఫస్ట్ జనవరి రాసే పిల్లలందరికీ ఆల్ the best చెప్తున్నాను. Thank you very much. Bye.